Welcome to Pragathi News. Manubolu మండలం వెలసి ఉన్న శ్రీ కామాక్షి దేవి సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానంలో పరమశివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం సందర్భంగా మహాన్యాస పూర్వక రుద్రాభిషేకాలు నిర్వహిస్తున్నట్లు మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు సాయి కుమార్ శర్మ తెలియజేశారు.
ప్రతిదప్తయే జగతః పితరః వందే పార్వతీ పరమేశ్వరం. ఇప్పుడు మీరు చూసినటువంటి దేవస్థానం శ్రీ పరశురాముడు నిర్మించినటువంటి కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి వారి ఆలయం. ఈరోజు మార్గశిరమాసం శివుడి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రంలో ఈరోజు విశేష అభిషేక కార్యక్రమాల్ని కూడా ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. మన బద్వేల్ క్రాస్ రోడ్లో వేయించేసి ఉన్నటువంటి సంగమేశ్వర స్వామి ఆలయానికి తెల్లవారుజాము నుంచే కూడా ఎంతోమంది భక్తులు అధిక సంఖ్యలో ఈ దేవాలయంలో పాల్గొని విశేష మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలన్నింటిలో కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు అమ్మవారికి చందనాలంకారం విశేషంగా చేయడం జరిగిందనమాట. ఈరోజు మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం మరియు సాయంత్రం శివుడు అమ్మవారికి స్వామికి అభిషేక కార్యక్రమాలు కూడా ఎంతో విశేషంగా ఈరోజు జరగడం జరుగుతుంది. యావన్ మంది భక్తులందరూ కూడా విచ్చేసి స్వామి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
AR Digital Home Needs and Furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి 10,000 రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
80,000 రూపాయలు విలువ కలిగిన double cot dressing table, 32 inches Android TV, 3 set sofa కేవలం 39,999 రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, 0% ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు AR Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.